ఆరాధన స్తుతి. హల్లెలూయా. ప్రభు నామమునకు మహిమ కలుగును గాక.
ఆమేన్.
దయగల దేవుడు, ఆలోచనకర్త, సృష్టికర్త, ఆశ్చర్యకరుడు, బలవంతుడైన రక్షపరచబడ్డావు ఆయన కుటుంబ సభ్యులుగా నేను ఈ సమయంలో క్షేమ సమాచారం చెప్తున్నాను. ఆ, మీ నుండి కూడా ప్రభు దేవుడు తన సేవకులను ఎజ్రా గారిని మన మధ్యలో ఉంచినందుకై నేను ఎంతో మంతగ్నున్నై ఆనందిస్తా ఉన్నాను. సహోదరులు, పరిస్థితులు ఎంత భిన్నంగా ఉన్నా సరే వాక్యం నుంచి మాత్రము తప్పించడానికి, ఆ సహోదరుని బెదిరించడానికి లోకంలో దెయ్యానికి దమ్ము లేకపోయింది.
ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
దీనికి గల కారణం ఇక్కడ కూడిన వారందరి నిమిత్తం కూడా అలాగనే బలము పొందటానికి గల కారణం బలవంతుడైన దేవుడు వారి యందు నివసించడం.
ఆమేన్. హల్లెలూయా.
అందును బట్టి చాలా సంతోషంగా ఉన్నాను. కాబట్టి మాటలు చెప్పడానికి రావట్లేదు. ఇలాగా ఆ, ఆనందించడానికి చాలా సంతోషంగా ఉంది. కాబట్టి దీనంతటికి కారణం ఈ భాగ్యాన్ని, ఈ సహవాసాన్ని, ఆ, ఇంత శ్రేష్టమైనటువంటి దేవుని వాక్యమైన శరీరంతో సహవాసం కలిగి ఉండటానికి అల్పమైనప్పటికీ దేవుడు నన్ను ప్రేమించి ఇంత గొప్ప సహవాసాన్ని దేవుడు ఇచ్చినందుకు నేను ఆనందిస్తా ఉన్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
అందును బట్టి ఆ మాటలు చెప్తా ఉన్నాను నేను. ఎందుకొరకంటే ఆ, ఇలాగున దేవుని యొక్క గొప్ప కార్యాలు మీరు ఆనందించాలని కోరుతా ఉన్నాను. అలాగనే మరి స్పెషల్గా మా సంఘ సభ్యుడు సహోదరుడు లాజర్ గారు కూడా నేను ఇక్కడికి వస్తున్నాననే వార్త విన్నప్పుడు ఆయన వెంటనే ఏ, వచ్చి మనతో కూడా ఈ ఫెలోషిప్లో, ఆ, ఈ సహవాసంలో ఇక్కడ మన ఎదురుగా నిలబడినందుకు సంతోషిస్తున్నాను. ఆ సహోదరుని పేరు లాజర్. ఆ, అక్కడ టీచర్లో కూడా సభ్యులుగా ఉన్నటువంటి సభ్యుడై ఆ సహోదరుడు అక్కడ పనిచేస్తా ఉంటారు. కాబట్టి ఆ ప్రతిస్పందన తిరిగి ఫోన్ల ద్వారా నా దగ్గరికి వస్తా ఉన్నప్పుడు నేను ఆనందించడానికి గల మూలం ఏంటంటే దేవుడు చేసిన గొప్ప కార్యం. హల్లెలూయా. సరే, జాగ్రత్తగా గమనించాలి. అలాగనే ఒక దేవుని తిమోతియులకు రాసిన పత్రిక, మొదటి తిమోతియులకు రాసిన పత్రిక, మొదటి తిమోతియులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదహైదవ వచనం. మొదటి తిమోతియులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదహైదవ వచనం.
సరే, మంచి మంచిది. అందరూ ఒకసారి లేచి నిలబడాలని ఆ, పాస్టర్ గారు కోరుకుంటా ఉన్నారు. నేను ఆ విషయాన్ని తెలియజేస్తున్నాను. లేఖనం చదివేటప్పుడు మనం అందరం లేచి నిలబడి వాక్యాన్ని, అంటే దేవుణ్ణి గౌరవించడం చాలా మంచి కార్యము. అది ప్రవక్త గారు అనేక సందర్భాల్లో అనేక మెసేజ్లలో ఆ విషయాన్ని మనతో మాట్లాడారు.
ఆమేన్.
మంచిది, పాస్టర్ గారు ఈ విషయాన్ని తెలియజేసి గుర్తు చేసినందుకు ఆ, సహోదరుడికి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మంచిది, మొదటి తిమోతికి రాసిన పత్రిక ఆ, ఒకటో అధ్యాయము పదహైదవ వచనాన్ని చదువుకుంటాము. అయినను వారు స్వస్థ బుద్ధి కలిగి విశ్వాస ప్రేమ పరిశుద్ధత యందు నిలకడగా ఉండిన యెడల
ఉంటదంటావా? ఆ! ఉంటది. కానీ వీళ్ళంతా చర్చిలో లేరు, లోపలలోనే ఉన్నారు.
శిశు ప్రతి ప్రసూతి ద్వారా ఆమె రక్షింపబడును.
నా ఫోన్ పడితే ఏం దొరకలే కానీ వీడియో ఆన్ చేద్దాం
తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, దేవా, నీకు స్తుతులు స్తోత్రం.
వస్తుంది.
సమయమందు చదవబడిన లేఖన భాగం గత రెండు వేల సంవత్సరాల క్రితం కదా అపోస్తుడైన పౌలుకు నాయన నీ సంకల్పం అంతయు తెలియజేశారు. ఆ సంకల్పము నాయన అతి పరిశుద్ధ స్థలమును గురించి నాకు పరిశుద్ధాత్మ చెప్పలేదు, కానీ.